శివపురాణం ప్రకారం ఒక్కొక్క కథకి ఒక్కొక్క విశిష్టత ఉంటుంది. అదేవిధంగా ఒక్కొక్క మంత్రానికి కూడా ఒక్కొక్క ప్రాముఖ్యత ఉంటుంది. అందులో భాగంగా మహామృత్యుంజయ మంత్రం ప్రతి ఒక్కరు కూడా ప్రతిరోజు పఠిస్తూ ఉంటారు. దాని వైభవం ఒకసారి వివరించండి.
ఎప్పుడైనా కూడా ఎటువంటి అయినా ఇంట్లో సకల దరిద్రం ఉన్నా, సకల దరి కష్టాలున్నా, ఇంకా ఇతర ఇతర బాధలు ఉన్నటప్పటికి కూడా మృత్యుంజయ మంత్రాన్ని జపిస్తే చాలా అద్భుతమైనటువంటి ఫలితం లభిస్తుంది. రోజుకి నూట ఎనిమిది సార్లు, రోజుకి లేదంటే వెయ్యి నూట పదహారు సార్లు చెప్పటం కూడా మీరు జపం చేసుకుంటే చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది.
స్త్రీలు పురుషులు ఇద్దరూ కూడా ఈ మంత్రాన్ని పఠించవచ్చు అంటారా?
చాలా వరకు కూడా పిల్లలతో సహా పట్టించుకుంటే చాలా అద్భుతమైనటువంటి లాభం వస్తుంది.
అదేవిధంగా మహాశివుడి పంచాక్షరి మంత్రం ఓం నమః శివాయ, ఈ మంత్రం యొక్క అర్థం ఏంటి? ఇది ఒక పవర్ఫుల్ మంత్రంగా చెప్తూ ఉంటారు.
అవునమ్మా, ఇది వచ్చేసి ప్ర చలి చాలా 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 వరకు కూడా ఎవరికి ఏది ఏమీ రాకపోయినప్పటికి కూడా పంచాక్షరి మంత్రం ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని చెప్పి చక్కగా బ్రహ్మాండమైనటువంటి మంత్రాన్ని నిరంతరంగా నూట ఎనిమిది మాల పూస పెట్టుకొని మీరు జపం చేస్తూ ఉంటే మృత్యుజయం దగ్గరికి రాకుండా కాకుండా అష్టైశ్వర్య భోగాలు కూడా మీకు రావటం అనేది జరుగుతుంటుంది.
అదేవిధంగా గురువుగారు రుద్ర గాయత్రి మంత్రాన్ని ఒకసారి పఠిస్తారా? అదేవిధంగా ఎవరు ఈ మంత్రాన్ని పఠించాల్సి ఉంటుంది?
ఈ యొక్క రుద్ర గాయత్రి మంత్రం కూడా చాలా అద్భుతమైనటువంటి చాలా పవర్ఫుల్ అయినటువంటి మంత్రం. గాయత్రి మంత్రాన్ని జపించటం వల్ల చాలా అద్భుతమైనటువంటి ఫలితం లభిస్తుంది. గాయత్రి మంత్రాన్ని జపించేటప్పుడు కొద్దిగా నియమాలు నిష్టాలు చాలా కఠినంగా పాటించవస్తుంది. దానికి బ్రహ్మచర్యం అవసరం ఉంటుంది. చాలా చాలా వరకు కూడా ఏకభుక్తాన్ని సేవిస్తూ ఎప్పుడైతే కూడాను సంకల్ప సిద్ధితోని చేసుకొని చక్కగా శివ శివగాయత్రిని చేసుకుంటే చాలా అద్భుతమైనటువంటి లాభదాయకం రావటం అనేది జరుగుతుంటుందమ్మా.
అదేవిధంగా గురువుగారు శివతాండవ మంత్రం ఎవరు పఠించాల్సి ఉంటుంది? ఎలాంటి సందర్భాల్లో పఠిస్తే ఫలితాలు పొందవచ్చు?
శివతాండవ మంత్రము ఎక్కువ శాతము బాగా కష్టాలు ఉన్నా, కోర్టు కేసు కసేల్లో ఉన్నా, డైవర్స్ కేసులో ఉన్నా, పిల్లలు కాకపోయినా, ఇంకా ఇతర ఇతర సమస్యలు ఉన్నా, ఇంకా ఇతర ఇతర ఒక బాధలు ఉన్నా, ఇంకా ఇంకెన్నో రకమైన బాధ ఉన్నప్పుడు శివత శివతాండవ సూత్రాన్ని నిరంతరంగా నలభై ఒక రోజు పాటుగా పాటిస్తే వారికి కష్టాలన్నీ పోతాయి.
అలాగే చాలామంది పెళ్లి కాక ఇబ్బందులు పడుతూ ఉంటారు. పురుషుల్లో కావచ్చు, స్త్రీలలో కావచ్చు.
అవునమ్మా, అవును,
వివాహం కాని వారు వివాహం అవ్వాలంటే ఏ మంత్రాన్ని పఠించాల్సి ఉంటుంది?
వాళ్ళు కూడా శివతాండవం పాటిస్తే మంచి లభ్యం లభిస్తుందమ్మా.
అలాగే శివశక్తి మంత్రం యొక్క విశిష్టతను ఒకసారి వివరించండి గురువుగారు.
శివశక్తి ఒక మంత్రము చాలా అరుదైన వంటిది మంత్రమ్మ. ఇది ఎక్కువ శాతము స్వామివారికి అర్ధనారీశ్వర స్వామికి అభిషేకం చేసే సమయంలో ఈ యొక్క శివశక్తి మంత్రాన్ని పూజించేటప్పుడు ఈ మంత్రాన్ని జపిస్తే మంచి ఫలితం లభిస్తుందని ఇతిహాస పురాణాలు చెప్తుంటాయి. ఎక్కువ శాతం కేతు రాహు దోషం ఉండి కళ్యాణానికి చాలా ఇబ్బంది పడేవాళ్ళు కానీ, సర్పదోషంలో బాధపడగానే ఉండేవాళ్ళు కానీ ఈ శివశక్తి మంత్రాన్ని జపిస్తూ చక్కగా అభిషేక కార్యక్రమాల పూజలు పాల్గొనుకుంటే చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు రావడానికి మంచి ఆస్కారం కనపడుతూ ఉంటుంది.
ఈ శివశక్తి మంత్రాన్ని పఠించేటప్పుడు నియమాలు ఏమైనా పాటించాల్సి ఉంటుందా?
దీనికి బ్రహ్మచర్యం అవసరం ఉంటుందమ్మా. ఏకభుక్తం సేవించాలి, నేల మీద పడుకోవాలి. దీనికి ఉదయం సాయంత్రం తలస్నానం చేసుకుంటూ చేస్తే చాలా చక్కటి ఒక ప్రతిమను అంటే లాభదాయకం రావడానికి ఉంటుంది.
అంటే గురువుగారు చిన్నపిల్లలు, మహిళలు, పురుషులు అందరూ కూడా పఠించవచ్చు అని చెప్తారా?
అందరూ పట్టించవచ్చు. అంటే చిన్నపిల్లలు అంటే పన్నెండేళ్ళు పైన ఉన్న వాళ్ళు అయితే మాత్రాన ఈ నియమాలకు బాగా సరిపడుతుంది. మరీ చిన్నపిల్లలు కూడా అంత పట్టించే అవసరం ఉండదు.
అలాగే విద్యలో రాణించాలనే విద్యార్థులకు ఏ మంత్రాన్ని పఠించడం వల్ల లాభాలు కలుగుతాయి?
ఈ శివశక్తి మంత్రాన్ని జపం చేస్తే చాలా అద్భుతమైనటువంటి లాభం వస్తుంది.